హలో అండి, welcome to my channel. ఈరోజైతే ఇడ్లీ రవ్వతోటి పిట్టు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పిట్టు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. పిల్లల కాడ నుంచి పెద్దల వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, బెల్లము ఒక కప్పు, అలాగే తరు తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి, ఇలాచీ పౌడరు, ఇడ్లీ రవ్వ అండి. ఈ ఇడ్లీ రవ్వలో మరీ ఎక్కువ నీళ్లు కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ అయితే మనము ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ పోసుకోకూడదండి. చూసుకుంటూ మనం వాటర్ క్వాంటిటీ అయితే ఇలా చల్లుకుంటూ అయితే ఇడ్లీ రవ్వ కలుపుకోవాలి. మనం కలుపుకున్నాక మనం ఉండ చేస్తే అది గట్టిగా ఉండ పడాలండి. ఇట్లా ఉండ గట్టిగా నిలబడితే ఇట్లాగా ఈ క్వాంటిటీతో అయితే చూసి కలుపుకోవాలి. మనం చేత్తో మెదిపితే మళ్ళీ విడిపోయేటట్లు చూస్తున్నారు కదా, కరెక్ట్గా అయితే ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా ఉండగట్టేటట్లాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక గిన్నెతో నీళ్లు తీసుకొని క్లాత్ గట్టిగా కట్టేసేసి దాని మీద అంతా ఇలాగైతే పెట్టేసుకోవాలి. మీకు ఇడ్లీ పాత్ర ఉన్నా కూడా దాంట్లో అయితే పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలాగ ఇడ్లీ పాత్ర లేదండి, బాణలి టైపు ఇడ్లీ పాత్ర ఉంది, దాంట్లో పెట్టడం వీలు పడదు కాబట్టి నేను ఇలాగైతే ఒక గిన్నెకి నీళ్లు పోసి ఇలా క్లాత్ అయితే కట్టుకున్నాను. కట్టుకున్నాక తర్వాత ఈ క్లాత్తో ఇలాగంతా కూడా చూపిస్తున్న విధంగా అయితే కప్పేయాలి. ఈ పిట్టు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా కట్టుకున్నాక మనం గ్యాస్ మీద అయితే పెట్టుకొని దాని మీద ఆవిరి బయటికి వెళ్ళకుండా ఒక గిన్నె అయితే బొళ్ళించుకోవాలండి. ఇప్పుడు ఆవిరంతా బయటికి పోదు, ఆవిరితో ఉడికిపోతుంది కదా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూడండి ఇలాగా గడ్డలాగైతే అవుతుంది. ఆరిపోతే అంతా విడిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా వేడి మీద ఉన్నప్పుడే కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి. కొబ్బరి, అలాగే బెల్లము, ఇలాచీ పౌడర్, యాలకుల పొడి, ఇవి మూడు కలుపుకోవాలి. ఎందుకంటే ఈ వేడి మీద ఉన్నప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ ఇడ్లీ రవ్వకైతే పడతాయి. అందుకే దించంగానే వేడి మీద ఉన్నప్పుడైతే ఈ మూడు కలుపుకోవాలి. ఇంకొకటి దీంట్లో నేనైతే నెయ్యి కలపలేదండి, మా పాప నెయ్యి ఇష్టపడదు, అందుకని నేను నెయ్యి వేయటం లేదు. కానీ నెయ్యి వేస్తే మాత్రం టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నెయ్యి కంపల్సరీ, అంత బాగుంటుంది ఈ పిట్టికి నెయ్యే టేస్ట్. పాతకాలంలో అయితే మన అమ్మమ్మలు నానమ్మలు అయితే ఈ బియ్యాన్ని తిరగలలో పట్టి అలా చేసేవాళ్ళు ఈ పిట్టిని. అది ఇంకా చాలా బలం అండి. ఇప్పుడైతే ఇడ్లీ రవ్వతో కూడా చేసుకుంటూ ఉంటుంటున్నాము కదా. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో పిట్టి. చల్లారిపోయాక పొడి పొడిగా బాగా వచ్చేసింది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా ఇడ్లీ రవ్వ పిట్టి అయితే సూపర్ టేస్ట్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. బాయ్.